జగ్గంపేటలో Mega9tv calendar ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. టీటీడీ పాలక మండలి సభ్యులు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు కాకినాడ జిల్లా tdp అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఈ క్యాలెండర్ను ప్రారంభించారు. Mega9tv సంస్థ దినదినాభివృద్ధి చెందాలని, ప్రజలకు మరింత చేరువ కావాలని ఎమ్మెల్యే నెహ్రూ ఆకాంక్షించారు. మెగా9 ఛానల్ సమాజహితమైన వార్తలను ప్రసారం చేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలవాలని జ్యోతుల నవీన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఛానల్ ప్రతినిధులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
Mega9tv ఈ సంవత్సరం క్యాలెండర్ ఓపెన్ చేయడం, క్యాలెండర్తో పాటు రాష్ట్ర ప్రజానికానికి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ రాష్ట్ర ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయడం, ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేయడం, ఈ రకంగా ఒక నిబద్ధతతో కూడినటువంటి మీడియాగా దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి. అదే రకమైనటువంటి విధానంతో దినదినాభివృద్ధి చెందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వరుని కోరుకుంటూ ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. Mega9tv ఈ సంవత్సరం క్యాలెండర్ ఓపెన్ చేయడం, క్యాలెండర్తో పాటు రాష్ట్ర ప్రజానిక
అందరికీ నమస్కారం. మెగా9 క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ, సత్యాన్ని ప్రజలందరికీ కూడా చూపిస్తూ, ఆ అన్యాయాన్ని అరికడుతూ ముందుకెళ్లాలని, దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెగా9 ప్రేక్షకులకి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. మెగా9 క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ, సత్యాన్ని ప్రజలందరికీ కూడా చూపిస్తూ.